Rythu Bandhu, Mission Bhagiratha, K C R పెట్టిన డెవలప్మెంట్స్, హరితహారం, గొర్రెల పంపిణీ, T S iPASS, T hub, Annapurna, ఆరు కిలోల రేషను, ఓవర్సీస్ స్కాలర్షిప్స్, ఆరోగ్యలక్ష్మి, ఇరవై నాలుగు గంటల విద్యుత్తు, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, కంటి వెలుగు ప్రాజెక్టులు, కేసీఆర్ కిట్టు, గురుకులాలు అంటే రెసిడెన్షియల్ స్కూల్స్, గ్రామ పంచాయతీల్ని తండాలు ఉన్నాయి కదండి, తండాలని గ్రామ పంచాయతీలకు తీశాడు, చేశాడు, జిల్లాలు విభజించాడు, డబుల్ బెడ్రూమ్స్ ఇచ్చాడు, బీసీ సంక్షేమ నిధులు ఇచ్చాడు, దళిత బంధు ఇచ్చాడు, బస్తీ దవాఖానాలు, డిపార్ట్మెంట్స్ కోసం ఇన్నోవా కార్స్ ఇచ్చారు.
ఉమ్. K C R గారు పెట్టిన పథకాలు. ఓకే. ఉమ్. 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 అవును. అవును. ఉమ్. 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 అవును.
ఏ సిస్టమ్ లేదు, ఏ గవర్నమెంట్ చేయలేదండి డిపార్ట్మెంట్ పోలీసులకి.
అవును.
నెక్స్ట్ పోలీస్ హెడ్ క్వార్టర్ కట్టించాడు, సెక్రటరియట్ కట్టించారు, యాదగిరి టెంపుల్ కట్టించాడు, చేపల పిల్లలు చేప పిల్లలు ఉన్నాయి కదా, ఆ పంపిణీ ఆ పంపిణీ చేశాడు.
అవును. ఉమ్. ఉమ్. చెరువుల్లో చేప పిల్లలు. ఉమ్.
ఐదు రూపాయలకి భోజనం ఏ లేబర్ వెళ్ళండి అన్నపూర్ణ అనే పథకం పెట్టి ఐదు రూపాయలకు భోజనం కూడా పెట్టాడండి.
ఇందిరమ్మ క్యాంటీన్లతో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా పెడుతుంది.
మా పేరు మార్చుకున్నారండి, ఐదు రూపాయలకి పెట్టింది ఎవరు?
ఉమ్. ఉమ్.
నెక్స్ట్ మిషన్ కాకతీయ ముప్పై పథకాలు చెప్పాను.
అవును.
నెక్స్ట్ వాళ్ళు చెప్ వాళ్ళు వాళ్ళు ఇచ్చిన గ్యారంటీలు, మహాలక్ష్మి పథకం పెట్టారు రెండు వేల ఐదు వందలు, ఇప్పటి వరకు లేదు.
చెప్పండి. ఉమ్. ఉమ్.
పెన్షన్ రెండు వేల నుంచి నాలుగు వేలు చేస్తానన్నారు, లేదు.
ఉమ్. ఉమ్.
భూమి లేని నిరుపేదలకు పన్నెండు వేలు ఇస్తానన్నారు, లేదు. టెన్త్ పాస్ అయితే పదివేలు ఇస్తానన్నారు, లేదు. నిరుద్యోగ భృతి ఇది లేదు.
అవును.
పిహెచ్డి చేస్తే ఐదు లక్షలు ఇస్తానన్నారు, లేదు.
ఉమ్.
చదువుకునే అమ్మాయిలకి ఫ్రీ స్కూటీ ఇస్తానన్నారు, లేదు.
ఉమ్. ఉమ్.
కళ్యాణ లక్ష్మి దానికి యాడ్ చేసి తులం బంగారం ఇస్తానని ఎలక్షన్ హామీలు ఇచ్చారు, దాన్ని తుంగలో దొక్కారు. రాజీవ్ యువకాశం యువ వికాసం అని లోన్లు పెట్టాడు ఈ మధ్య రీసెంట్ గా, ఒక్కరికి లక్ష నుంచి నాలుగు లక్షలు ఇస్తానని పెట్టాడు ఎస్సీ కార్పొరేషన్ ద్వారా.
ఉమ్.
అవన్నీ అప్లికేషన్ తీసుకున్నారు, తీసుకెళ్లి చెత్తబుట్టలు వేసేసారు.
ఉమ్.
ఒక్కరికి అందిందేమో మీరు కనుక్కోండి.
ఉమ్.
Next corporations, S C corporation, S T corporation, minority corporation, B C corporation ఏ లోన్స్ లేవండి రెండు సంవత్సరాల నుంచి ఎవరికి ఇవ్వలేదు.
ఉమ్.
నెక్స్ట్ మరీ ముఖ్యంగా హైడ్రా పేరుతో పేదల ఇల్లు కూలుస్తున్నారు, కానీ ఎవరైనా వాళ్ళకి సంబంధించిన లీడర్లు ఇల్లు కూలుస్తున్నారండి?
ఉమ్.